ఈ బెట్టింగ్ యాప్స్ కేసులో టాలీవుడ్ సెలబ్రిటీస్ అందరూ ఇరుక్కున్న, కొంతమంది ఇరుక్కున్న విషయం గతం నుంచి మన వార్తలు వస్తున్నాయి. కొత్తగా ఇప్పుడు వాళ్ళకి సమన్లు జారీ చేస్తుంది ఈడీ.
ఈడీ
ఈడీ ఇది ఎటువైపు వెళ్ళిపోతుంది? దీని పురోగతి ఎలా ఉండబోతుంది?
అంటే దీనిలో మనీ లాండరింగ్ ఏమైనా జరిగిందా అంటే, వీళ్ళు కేవలం రెమ్యూనరేషన్ డబ్బులు వస్తాయి అనే ఉద్దేశంతో చేశారా, ఇంకేదైనా హిడెన్ ఎజెండా ఉందా దీనికి అనే ఉద్దేశంతో పిలిచి మాట్లాడే ప్రయత్నం చేస్తారు.
కేసు? ఉమ్, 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 ఉమ్,
ట్రాన్సాక్షన్ ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, మోటో ఏమిటి, ఇలాంటివేవో ఫార్మల్ ప్రశ్నలు ఉంటాయి. అంతకుమించి వీళ్ళని ఏదో చేసి అరెస్టులు చేయటము, జైళ్ళకు పంపటం ఇలాంటి ప్రోగ్రామ్ డెఫినెట్గా ఉండదు.
ఉమ్,
రెండోది, ఆల్రెడీ ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించిన వ్యవహారాన్ని గురించి ఇంతకుముందు సజ్జనార్ గారు మాట్లాడాడు. మాట్లాడుతూ ఆయన చెప్పింది ఏంటంటే, మేము సమన్స్ ఇచ్చిన మాట వాస్తవమే, కానీ వీళ్ళందరినీ అప్రూవర్లుగా తీసుకుంటున్నాం అన్నాడు ఆయన. అప్రూవర్ అంటే ప్రభుత్వం తరఫున సాక్షులుగా. అంటే ఈ బెట్టింగ్ యాప్స్ వాళ్ళకి వ్యతిరేకంగా వాళ్ళు నేరం చేసినట్టుగానే, అంటే వాంటెడ్ గానే ఈ బెట్టింగ్ కల్చర్ ని ప్రమోట్ చేసి ప్రజల్ని నష్టపరిచేటువంటి కార్యక్రమం తీసుకున్నారు అనేది వాళ్ళ మీద నేరం మోపి వాళ్ళని నేరం చేశారు, జనాల్ని ప్రొవోక్ చేశారు, ప్రొవోక్ చేయడానికి రకరకాల మందిని వాడారు అనేది కూడా వాళ్ళ మీదే నేరంగా అభియోగించి ఆ నేరాన్ని ప్రూవ్ చేయటానికి వీళ్ళ సాక్ష్యాలని ఆధారం చేసుకుని వాళ్ళకి శిక్షలు పడేలాగా చేయటం. ఇది మా కార్యక్రమం, వీళ్ళని అప్రూవర్లుగా తీసుకోవటం కోసమే పిలుస్తున్నాము అని ఇప్పటికే చెప్పేసి ఉన్నాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి అదే జరుగుతుంది. వాళ్ళని ప్రభుత్వ సాక్షులుగా తీసుకుని వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డ్ చేసుకుని ఈడీ ఈడీ గొడవ ఎందుకు ఇన్వాల్వ్ అయింది?
ఉమ్,
ఈడీ అంటే ఇక్కడ ఏమన్నా మనీ లాండరింగ్ లాంటి కార్యక్రమాలు ఏమన్నా జరిగాయా దీనిలో, వీళ్ళు నిజ- నిజంగా జస్ట్ ప్రమోషన్ డబ్బుల కోసం చేశారా, ఇంకేదైనా ప్రయోజనం ఉందా అంటే, వీళ్ళు ఇక్కడ ఒక బెట్టింగ్ యాప్ ఇక్కడ వీళ్ళు అడ్వాన్స్ చేస్తే వీళ్ళకి సంబంధించిన పేమెంట్ ఈ బెట్టింగ్ యాప్ డిజైన్ దీని క- వెనకాల ఒక విదేశీ కంపెనీ ఏదో ఉండి అక్కడ ఇంకెవరికో పేమెంట్లు చేయటం ఇలాంటివి ఏమన్నా జరిగినాయా అనేది కూడా వెరిఫికేషన్ లో వస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి వీళ్ళు ప్రతి ట్రాన్సాక్షన్ ని చూపించాలి. ఇదిగో ఫలానా వాడికి మేము ఎండార్స్ చేసాం, వాడు ఇచ్చిన డబ్- డబ్బులు ఇవి, ఆ డబ్బులు ఇదిగో ఈ బ్యాంకులో జమ అయినాయి అనేది దానికి సంబంధించిన రూట్స్ ఏవో చెప్పాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవి కనుక్కోవడం కోసం ఈడీ పిలుస్తుంది.
ఉమ్,
ఈడీకి ఆ వివరాలు ఇచ్చేస్తే అయిపోతుంది. అక్కడికి వాళ్ళు స్టేట్మెంట్లు తీసుకుని వెళ్ళిపోతారు.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత ఇక్కడ ఏదైనా క్రైమ్ జరిగింది అనేది వాళ్ళకి అర్థమైతే అప్పుడు అరెస్టులు గొడవలు వస్తాయి.
ఉమ్,
ఇది ప్రాథమిక విచారణ. ఇప్పుడు రానాన్ని పిలిచింది కూడా ప్రాథమిక విచారణకి.
ఉమ్,
ప్రాథమిక విచారణ తప్ప ఇదేమో అరెస్ట్ కాదు.
ఉమ్,
రేపు పొద్దున ఈ కేసుకు సంబంధించిన ప్రొసీడింగ్స్ లో కూడా అతని సాక్ష్యాన్ని నమోదు చేసుకుని దాన్ని ఒక అప్రూవర్ స్టేట్మెంట్ కింద వాడతారు తప్ప అతను నేరం చేశాడని అంటలేదు.
ఉమ్, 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 అవును.
వాళ్ళు నేరం చేశారు అనే మాట అంటలేదు.
ఉమ్,
బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయటం తప్పే.
ఉమ్,
తెలియక చేసామని ప్రకాష్ రాజు లాంటి వాడు చెప్పాడు.
ఉమ్, అవును.
మేము తెలియక చేసామండి, అది తెలిసిన తర్వాత మానేశాము, అయితే వాళ్ళు మమ్మల్ని వాడటం మొదలుపెట్టారు, ఆ తర్వాత మేము విడిగా కలిసి వద్దని చెప్పి మొత్తానికి తప్పుకున్నాం దానిలో నుంచి అని చెప్పాడు ఆయన.
ఉమ్, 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 ఉమ్,
ఒక బహిరంగ ప్రకటన ఇచ్చాడు, అదే చెప్తాడు రేపు పొద్దున వెళ్ళి. కాబట్టి వీళ్ళందరూ వీళ్ళే కాదు, చాలా మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా పట్టుకున్నారు, అప్రోచ్ అవుతున్నారు రోజువారీ.
ఉమ్,
సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ దగ్గరకు వచ్చి మీరు ఫలానా సినిమా గురించి పాజిటివ్గా చెప్పండి, మీ అకౌంట్లో డబ్బులు వస్తాయని చెప్తున్న పరిస్థితి కూడా నాకు తెలుసు.
ఉమ్,
ఈ బిజినెస్ ఒకటి నడుస్తుంది అంటే ప్రజల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు వీళ్ళు, వీళ్ళు చెప్తే వింటారు అనుకున్న వాళ్ళ ద్వారా ఏం చెప్తే వింటారో కూడా వాళ్ళకి తెలుసు.
ఉమ్, వింటారు. ఉమ్, ఉమ్,
ఆ మేరకు వాళ్ళు ప్రైవేట్గా అప్రోచ్ అవుతున్నారు.
ఉమ్,
రకరకాల ఫోన్ నెంబర్స్ నుంచి అప్రోచ్ అయ్యి ఒకసారి ఫోన్ చేసిన నెంబర్ మళ్ళీ చేస్తే అది ఉండదు. ఇలాంటి ఒక నెట్వర్క్ ఒకటి నడుస్తోంది.
ఉమ్,
కొంతమంది ఆ ప్రలోభంలోకి వెళ్తున్నారు వెళ్తున్నారు మాట్లాడుతున్నారు, ఆర్థికంగా ప్రయోజనం పొందుతున్నారు.
ఉమ్,
కానీ ఈ తరహా వ్యవహారాలు చేస్తున్నటువంటి ఏజెన్సీల వాళ్ళలో కొంతమంది లీగల్గా బైండ్ అయ్యి వాళ్ళకి ఏదో ప్రాపర్ రిజిస్ట్రేషన్ వ్యవహారం ఉండి చేస్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇవేవి లేకుండా గాల్లో చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అక్కడేదో ఎమో డబ్బు వస్తుంది అనే ఉద్దేశంతో చాలా మంది టెంప్ట్ అయ్యి అక్కడ జారుతున్నారు. కాబట్టి ఈ అవేర్నెస్ అనేది వీళ్ళకి కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే ఒక ప్రత్యేకమైన విభాగం ఉండాలి.
ఉమ్,
ఎవడైనా దేన్నైనా ఎండార్స్ చేయమని ఎవరి దగ్గరికైనా వచ్చినప్పుడు, అయ్యా నన్ను ఫలానా వాడు అప్రోచ్ అయ్యి దీన్ని ఎండార్స్ చేయమన్నాడు, ఇది చేయవచ్చా చేయకూడదా అని అడిగితే వాళ్ళు ఒక క్లియర్గా చెప్పి మీరు చేయవచ్చు అని వాడు చెప్పేటువంటి ఒక వ్యవస్థ, ఒక మెకానిజం డెవలప్ చేసుకుంటే మంచిది.
ఉమ్, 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 ఉమ్,
అది లేకుండా వీళ్ళు వీళ్ళకి స్వయంగా ఒక లీగల్ టీం ఉండి, ఇప్పుడు సెలబ్రిటీస్, సినిమా హీరోలు ఇలాంటి వాళ్ళు అయితే వాళ్ళు ఒక లీగల్ టీం ఏర్పాటు చేసుకో, వాళ్ళు పర్సనల్గా చేసుకోకపోయినా కనీసం సినిమా ఇండస్ట్రీ అయినా చేయాలి.
ఉమ్,
మాకేం సంబంధం, వ్యాపారం అంటే కుదరదు.
ఉమ్,
ఇలాంటివి ఒక లీగల్ సెటప్ పెట్టుకుని బలానా వాడు బలానా యాడ్ చేస్తున్నాడు, ఇది చేయొచ్చా చేయకూడదా, దాన్ని ఎండ్స్ ఏమిటి.
ఉమ్,
ఇప్పుడు ఒక చిట్ ఫండ్ కంపెనీకి యాడ్ చేస్తాడు, లేకపోతే ఒక రియల్ ఎస్టేట్ కంపెనీకి యాడ్ చేశాడు మహేష్ బాబు మీద కేసు పెట్టారు మొన్న.
ఉమ్, అవును.
ఇలాంటి యాడ్స్ చేసేటప్పుడు ముందే ఒక లీగల్ సెల్, లీగల్ ఒపీనియన్ ఉంది మా దగ్గర, అందుకని చేసామని చెప్పుకోవడానికి ఒక ఒక కాగితం ఉంటుంది కదా దగ్గర.
తీసుకుంటే సెల్. ఉమ్, ఉమ్,
అలాంటిది ప్రభుత్వం ఏర్పాటు చేయాలని అడగాలి.
ఉమ్,
ప్రభుత్వం ఏర్పాటు చేయకపోతే వీళ్ళైనా చేసుకోవాలి.
అవును.
అది సెలబ్రిటీస్ గొడవ.
ఉమ్,
కానీ సెలబ్రిటీస్ కాని ఇన్ఫ్లుయెన్సర్స్ పరిస్థితి ఏంటి?
ఉమ్,
వాళ్ళని కూడా తీసుకెళ్లి కేసులు పెట్టి లోపలేస్తారు.
ఉమ్,
ఇప్పుడు ఆడేదో ఒక మాట చెప్తే వాడు పది రూపాయలు ఇస్తారన్నాడు కదా, మార్కెట్ ఎకానమీలో ఉన్నామని అనుకుని ఒక అడుగు ముందుకేస్తాడు.
ఉమ్, ఉమ్,
ఇది క్రైమ్ అని చెప్పేసి మీరు క్రైమ్ కింద కట్టేస్తే ఎలాగ వీళ్ళని?
అవును.
క్రైమ్ చేసిన వాళ్ళని సజ్జనార్ చెప్పింది పద్ధతే.
ఉమ్,
వీళ్ళ మీద వీళ్ళ దగ్గర స్టేట్మెంట్ తీసుకుని వీళ్ళని అప్రూవర్లుగా మార్చి వాళ్ళని శిక్షించండి, ఆ దిశగా డ్రైవ్ చేయండి, అంతే తప్ప వీళ్ళని తీసుకెళ్ళి ఏదో చేసేస్తామంటే కుదరదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది చెయ్యరు అని నేను అనుకుంటున్నా బలంగా.
ఉమ్,
అది చేసే అవకాశం లేదు. రానాన్ని పిలిచినా రేపు ప్రాథమిక విచారణ ఈడీ వాళ్ళు మనీ లాండరింగ్ గురించి మాట్లాడతారు, ఆ మేరకు ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుంటారు.
ఉమ్,
ఆ తర్వాత ఒకవేళ కేసుకు సంబంధించి కూడా ఆయన వాంగ్మూలం తీసుకుంటారు తప్ప ఆయన ఏమి అరెస్టుల దాకా తీసుకెళ్లి పరిస్థితి డెఫినెట్గా ఉండదు.
ఉమ్.